నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభరాశి వారికి ఈ 2026 ఫిబ్రవరి 21వ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున ఎటువంటి పనులు మీరు చేసినా కూడా అవి ఎంతో ఇష్టంగా చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఆ పని పూర్తి అవ్వాలి అనేటటువంటి పట్టుదలతో చేస్తారు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలరు. కొత్త కార్యక్రమాలను మీరు ప్రారంభిస్తారు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున వస్త్రాలు కానీ వస్తువులను కానీ కొనుగోలు చేసుకుంటారు. మీకు పలు విధాలుగా కూడా నూతన విషయాలు అనేవి నేర్చుకోబోతూ ఉన్నారు. ఆలయాలను దర్శిస్తారు. ముఖ్యంగా మీకు కుటుంబంలో అన్నతమ్ములతోటి ప్రయాణం అనేది చేస్తారు. ఈ రాశి వ్యక్తులకి తెలివితేటలు మీకు ఇప్పుడు బాగా పెరగబోతూ ఉన్నాయి. కుటుంబంలో కూడా సంతోషం అనేది కలిగి గడుపుతారు. అదేవిధంగా కుటుంబం గురించి కూడా మీరు ఈ సమయంలో బాధ్యతగా మెలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. వృషభ రాశి వ్యక్తులకు ఆస్తి వివాదాలు ఏమైనా ఉంటే వాటిని మీరు చక్కగా పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మీరైతే శ్రద్ధ పెడతారు. వ్యాయామం, యోగా చేయడమే కాకుండా మంచి పౌష్టిక ఆహారం తీసుకోవడం, అలాగే మీరు కొత్త కొత్త విషయాల్లో అనుభవాన్ని పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం, అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారికి మంచి పేరు ప్రఖ్యాతులు లభించే సూచనలు ఉన్నాయి. తోటి ఉద్యోగస్తులతో ఉండే సమస్యలు ఇప్పుడు చక్కగా తీరిపోతాయి. సంపాదన పెరుగుతుంది. ఆదాయ మార్గాలను పెంచుకునే అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా కూడా మీరు నిలదొక్కుంటారు. వృషభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీలో చక్కటి నీతి నిజాయితీ, అదేవిధంగా మంచితనం అనేది బాగా పెరుగుతుంది. మీలో శ్రమించే తత్వం బాగా పెరుగుతుంది. నూతన ఒప్పందాలలో మీకు విజయం కనబడుతుంది. మీకు ఇప్పుడు తెలివితేటలు బాగా పెరుగుతాయి. చేసే పనులలో త్వరగా పూర్తి చేస్తారు. కొత్త వాళ్ళు మీకు పరిచయం అవుతారు. అదేవిధంగా విడిపోయిన వ్యక్తులను మీరు కలుసుకుంటారు. రేపటి రోజున మీలో మంచి ప్రేమతత్వం పెరుగుతుంది. వృషభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభరాశి వ్యక్తులు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మీరు పొందటానికి రేపటి రోజున వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అలాగే స్వామివారికి తులసిమాలను సమర్పిస్తే మీకు అంతా శుభమే కలుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.